నమస్తే, నేను మీ రాజు. ధాన్యం కొనుగోళ్ల విషయంలో ఎందుకో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. గత BRS ప్రభుత్వము ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ధాన్యం కొనుగోళ్ల విషయంలో చూస్తే మాత్రము అట్టర్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. నేను ఈ మాట ఎందుకు అంటున్నా అనేది నేను మీకు కొన్ని లెక్కల రూపంలో చూపిస్తాను. ఏ ప్రభుత్వమైనా, గతంలో అయినా ఇప్పుడున్న ప్రభుత్వమైనా ఐకేపీ పిఏసిఎస్ రెండు సెంటర్ల ద్వారా ప్రభుత్వము ధాన్యం కొనుగోలు చేసేది. కానీ ఈసారి వచ్చినటువంటి ధాన్యం లెక్కలు చూస్తే ఒకసారి మీకు అర్థమవుతుంది. మనము గతంలో రెండు వేల ఇరవై మూడు BRS గవర్నమెంట్ ఉన్న టైంలో ఏదైనా ఒక మండలం తీసుకో తీసుకోవాలి కాబట్టి నేను గుండాల తీసుకుంటున్నా. అది ఓన్లీ పిఏసిఎస్కు సంబంధించిన లెక్కలు చూద్దాము. పిఎస్సి పిఏసిఎస్ అయినా ఐకేపీ అయినా ఏ మండలమైనా గిట్లనే ఉంది పరిస్థితి. రెండు వేల ఇరవై మూడులో BRS గవర్నమెంట్లో లాస్ట్ ఇయర్ నవంబర్ నాటికి గుండాల పిఏసిఎస్ కొనుగోలు చేసిన ధాన్యం ఎంత అంటే సుమారు యాభై ఒక్క వేల బస్తాలను కొనుగోలు చేసింది గుండాల పిఏసిఎస్ సెంటర్. అప్పుడు ఏ గవర్నమెంట్ ఉందంటే BRS గవర్నమెంట్. అదే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు కాంగ్రెస్ గవర్నమెంట్లో సేమ్ నవంబర్ పదమూడు నాటికే, ఇక్కడ కూడా నవంబర్ పదమూడు నాటికే, ఇది కూడా గుండాల పిఎస్సిఎస్ఏ, వీళ్ళు కొనుగోలు చేసిన ధాన్యం బస్తాలు ఎన్నంటే సుమారు తొమ్మిది వేలు. యాభై ఒక్క వేలు BRS గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులో నవంబర్ పదమూడు నాటికి కొనుగోలు చేస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదమూడు నాటికి పిఎస్సిఎస్ గుండాల ఎన్ని కొనుగోలు చేసింది? కేవలము తొమ్మిది వేల బస్తాలు. అంటే ఇప్పుడు అర్థమవుతుంది కదా నేను ఎందుకు ప్రభుత్వం ఫ్లాప్ అవుతుంది ధాన్యం కొనుగోళ్ల విషయంలో అనేది. ఇది ఒక్కటి జస్ట్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపించగలిగిన. ఇక్కడ అసలు ప్రాబ్లం ఏందనేది ఒకసారి చూద్దాం, ఎందుకు ఇంత తేడా వచ్చిందనేది. గతంలో BRS ప్రభుత్వము కొద్ది రోజులైతే కోతలు మొదలవుతుంది అనగానే ఇటు అధికారులను అటు ఐకేపీ పిఏసిఎస్ రెండు సెంటర్ల నిర్వాహకులను అప్రమత్తం చేసి మొత్తానికి రెడీగా ఉంచేది. ఈసారి రైతులు ధాన్యం కోసి ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ప్రైవేటుకు అమ్ముకున్న తర్వాతకి ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచిరు ఈసారి. అంటే ప్రభుత్వ పనితీరు అట్లా ఉంది. కేవలం ఇప్పుడు ఉంది ఎంత, మహా అయితే ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నాయేమో. ఈ ట్వంటీ పర్సెంట్ కూడా కొనుగోలు సరిగా జరగట్లే. యాదాద్రి జిల్లాకు సంబంధించి ఒక గుండాలే కాదు, ఏ పిఏసిఎస్ ఏ ఐకేపీ అయినా గిట్లాంటి లెక్కలే ఉన్నాయి. ఇక యాదాద్రి జిల్లాకు సంబంధించి మన కలెక్టర్ గారు హనుమంతరావు సార్ కనుక లేకపోయి ఉంటే, ఆయన సీరియస్ తీసుకపోయి తీసుకోకపోయి ఉంటే ఈ మాత్రం కూడా సీరియస్నెస్ కనిపించేది కాదు. ఈ తొమ్మిది వేలు కూడా కొనేటోళ్ళు కాదు.
అంటే కలెక్టర్ గారు పుణ్యమాని యాదాద్రి జిల్లాలో కొంచెం స్పీడప్ అందుకుంది. కాబట్టి నేను ఏం అప్పీల్ చేస్తున్నా అంటే గవర్నమెంట్కి, రైతులు ఇక ధాన్యం కోస్తారు అన్నప్పుడే తెలుస్తుంది, అధికారులకు చెప్తే వాళ్ళు రెడీ చేస్తారు. మీరు ఎయిటీ పర్సెంట్ ధాన్యాన్ని రైతులు అమ్ముకున్న తర్వాతకి ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిస్తే ఏం చేసుకోవాలి? కాబట్టి వచ్చే కారైనా ఇంకొక ఇరవై రోజులైతే ధాన్యాన్ని కోస్తారు అన్నప్పుడే ఈ కొనుగోలు కేంద్రాలు కనుక మీరు తెరిస్తే రైతులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది, రైతులు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా వచ్చేసారి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.